పర్పుల్ వ్యాలీ స్కూల్ మూడవ వార్షికోత్సవాన్ని నెల్లూరు నగరంలో జీపీఆర్ కళ్యాణ మండపంలో ఘనంగా నిర్వహించారు. ఈ వార్షికోత్సవానికి ముఖ్య అతిథిగా న్యాయవాది కె మృదుల, పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. మూడో వార్షికోత్సవానికి విచ్చేసిన ముఖ్య అతిథులందరికీ శాలువలతో ఘనంగా సత్కరించి ఘన స్వాగతాన్ని పలికారు. చిన్నారులు చేసిన నృత్యాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా పర్పుల్ వ్యాలీ స్కూల్ డైరెక్టర్ శ్రీనివాస్ మాట్లాడుతూ పర్పుల్ వ్యాలీ స్కూల్ మూడో వార్షికోత్సవాన్ని నెల్లూరు నగరంలోని జీపీఆర్ కళ్యాణ మండపంలో ఘనంగా నిర్వహించడం జరిగిందని అన్నారు. మూడో వార్షికోత్సవానికి విచ్చేసిన ముఖ్య అతిథులందరికీ పేరు పేరున ధన్యవాదాలు కూడా తెలియజేశారు. ఈ స్కూల్లో 15 మంది మాత్రమే క్లాసుల్లో ఉంటారని, నాణ్యమైన విద్య అందించి ప్రతి విద్యార్థిని ఉన్నత స్థాయికి ఎదగాలనే లక్ష్యంతోనే పర్పుల్ వ్యాలీ స్కూల్ కృషి చేస్తుందని అన్నారు. ఈ స్కూల్లో విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించే అనుభవతులైన ఉపాధ్యాయులు కూడా ఉన్నారని అన్నారు. కేవలం చదివే కాకుండా క్రీడల్లో కూడా మంచి నైపుణ్యమైన క్రీడాకారులుగా తీర్చిదిద్దుతున్నామన్నారు. నెల్లూరు నగరంలోని కొండయ్యపాలెం గేట్ దగ్గర అరవింద్ నగర్ 4వ వీధిలో ఈ స్కూల్ ఉందని, తల్లిదండ్రులందరూ స్కూల్ని సందర్శించి ఆదరించాలని కూడా కోరారు. ఈ కార్యక్రమంలో పర్పుల్ వ్యాలీ స్కూల్ ప్రిన్సిపల్ దీపికారెడ్డి, ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మన పర్పుల్ వ్యాలీ స్కూల్ స్థాపించి ఆల్మోస్ట్ 3 ఇయర్స్ అయింది. ఇప్పుడు యాన్యువల్ డే ఈరోజు సెలబ్రేట్ చేస్తాము. వచ్చినందుకు మృదులకి thank you. And then మా ప్రిన్సిపల్ దీపికా మ్యామ్ కూడా thank you. Parents చాలా యాక్టివ్ గా పార్టిసిపేట్ చేశారు ఈ యాక్టివిటీలో. అలాగే పిల్లలు కూడా చాలా బాగా పర్ఫార్మెన్స్ చేశారు. ఇప్పుడు ఈ రోజు ఈ ప్రత్యేకత ఏంటంటే, మనం ఆల్రెడీ నెల్లూరులో మాకంటూ ఒక ముద్ర అనేది ఆల్రెడీ మేము చేసుకొని ఉన్నాము. ఎందుకంటే మన దగ్గర బట్టి కొట్టి చెప్పడాలు అలా ఉండదు. ఏదైనా యాక్టివిటీతో నేర్పిస్తాం కాబట్టి మన విద్యా విధానం వేరు, సపరేట్ గా ఉంటుంది, ఆల్రౌండ్ డెవలప్మెంట్ ఉంటుంది. అది మనం మేజర్గా ఇప్పుడు మన ప్రస్తుతానికి వచ్చేసి మనకి పర్పుల్ వ్యాలీ వచ్చేసి it started in Nellore. నెల్లూరులోనే ఫస్ట్ బ్రాంచ్ అనేది స్టార్ట్ చేసాము. నెల్లూరు నుంచి మనం ఫ్రాంచైజీ ఇచ్చాము. ఎక్కడికి? బెంగళూరుకి, తర్వాత హైదరాబాద్ కి. ఇక్కడ నుంచి మనం బ్రాంచెస్ ఇచ్చి ఇప్పుడు ఆల్రెడీ హైదరాబాద్ లో, బెంగళూరులో మన స్కూల్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఇయర్ లో ఇంకో రెండు బ్రాంచ్ కూడా స్టార్ట్ అవబోతున్నాయి. ఇది ఒక నెల్లూరు వాళ్ళుగా ఇది ఒక మనకి మన గర్వకారణం. మన దగ్గర వచ్చేసి ప్లే గ్రూప్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు ఉన్నారు. మన క్లాస్ లో ఆల్రెడీ మ్యామ్ చెప్పినట్టు మన క్లాస్ లో ఓన్లీ 15 మందే ఉంటారు. క్లాస్ లో 15 మంది ఉన్నామంటే ఈ జనరేషన్ కిడ్స్ ని మనం హ్యాండిల్ చేయడం చాలా డిఫికల్ట్. కాబట్టి 15 మంది ఎప్పుడైతే క్లాస్ లో ఉంటారో ఎవరు ఏం చేస్తున్నారు, ఎంతవరకు నేర్చుకుంటున్నారు అనేది మనం టీచర్స్ కానీ మనకి తెలుసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. కాబట్టి మేము క్లాస్ ఓన్లీ 15 మంది మాత్రమే పెట్టుకుంటున్నాం అనమాట. ఇది డెఫినెట్ గా it is a different school from all the school. నేను కూడా డిఫరెంట్ స్కూల్స్ లో వర్క్ చేశాను. 15 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న తర్వాత I start my own school in Nellore అనమాట. యాన్యువల్ డేలో వచ్చేసి పర్ఫార్మెన్స్ చిన్నపిల్లలు నర్సరీ ప్లే గ్రూప్ దగ్గర నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు డిఫరెంట్ గా పర్ఫార్మెన్స్ చేశారు. దాంట్లో క్లాసికల్ డాన్స్ కావచ్చు, వెస్టర్న్ డాన్స్ కావచ్చు, ఒక థీమ్ కూడా మేము చేసాము. లైక్ జాలర్లు ఎలా ఉంటారు, లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది అనే థీమ్ కూడా డిఫరెంట్ గా చేసాము. పిల్లలు అయితే అసలు ఈ రోజు అయితే రాక్ చేశారు అసలు పర్ఫార్మెన్స్ అయితే. ఇలాంటి పర్ఫార్మెన్స్ ప్రతి ఇయర్ లో మన దగ్గర ఉంటుంది. ఇలాంటి యాక్టివిటీస్ మనకి ప్రతి 3 మంత్స్ ఒకసారి జరుగుతాయి అనమాట, పెద్ద పెద్ద ఈవెంట్స్. ఆ ఈవెంట్స్ లో మన దగ్గర పేరెంట్స్ కూడా వచ్చి ఇన్వాల్వ్ అయ్యి పార్టిసిపేట్ చేస్తారు కాబట్టి వాళ్ళ కిడ్స్ గురించి ఇంకా తెలుసుకోవడానికి స్కోప్ ఉంటుంది అనమాట. అది మన పర్పుల్ వ్యాలీ యొక్క ప్రత్యేకత. ఊర్లో మనకంటూ ట్రాన్స్పోర్ట్ వచ్చేసి మనం almost we are giving 14 kilometers around అన్నమాట. మనకి నరుకూరు దగ్గర నుంచి ఇక్కడ వస్తున్నారు. డిఫరెంట్ మన దగ్గర ఎక్కువ డాక్టర్స్ వాళ్ళ పిల్లలు ఎక్కువ మంది ఉంటారు అనమాట. వాళ్ళు they like అనమాట. ఈ టైప్ ఆఫ్ ఎడ్యుకేషన్ వాళ్ళు చాలా ఇష్టపడతారు. మన దగ్గర డాక్టర్ పిల్లలు కానీ, డిఫరెంట్ బిజినెస్ మ్యాన్స్ పిల్లలు కానీ, అలాంటి వాళ్ళు ఎక్కువ ఉంటారు. డిఫరెంట్ డిఫరెంట్ ఇప్పుడు మనకి ట్రాన్స్పోర్టేషన్ త్రూ అవుట్ నెల్లూరు మనకు ఉందండి.
నమస్కారం. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు ఈ పర్పుల్ వ్యాలీ స్కూల్ స్థాపించిన శ్రీనివాస్ గారు, ప్రిన్సిపల్ గారు దీపిక గారు, ఇలాంటి వాళ్ళ ఇన్విటేషన్ తోటి ఇలాంటి ఒక మంచి స్కూల్ కి చీఫ్ గెస్ట్ గా రావడం చాలా ఆనందంగా ఉంది. తర్వాత ఈ స్కూల్లో పిల్లలకి చాలా మంచి భవిష్యత్తుని ఇస్తున్నారు అనిపిస్తుంది. చాలా బాగా స్కూల్ ని మెయింటైన్ చేస్తున్నారు. ఇలాంటి మంచి మంచి స్కూల్స్ ఇంకా ఈ స్కూల్ ఇంకా బాగా డెవలప్ అవ్వాలని, ఇంకా మంచి భవిష్యత్తులో ఇంకా ముందు ముందుకి ఇంకా కొత్త కొత్త టెక్నిక్స్ తోటి ఇంకా మంచిగా డెవలప్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నూతన సంవత్సర శుభాకాంక్షలు. నేను పర్పుల్ వ్యాలీ స్కూల్ తరపు నుంచి మాట్లాడుతున్నాను. పర్పుల్ వ్యాలీ 3 ఇయర్స్ అయింది స్టార్ట్ చేసి. ఇక్కడ రెగ్యులర్ టీచింగ్ మెథడ్స్ కాకుండా డిఫరెంట్ టీచింగ్ మెథడ్స్ ఉంటాయి. ఎలా అంటే యాక్టివిటీ బేస్డ్ ఉంటుంది. బట్టి కొట్టి నేర్చుకోకుండా వాళ్ళ చేతులతో వాళ్ళే చేసి నేర్చుకుంటారు. సెకండ్ థింగ్ ఏంటంటే ఓన్లీ క్లాస్కి 15 మెంబర్స్ మటుకే ఉంటారు. అబాకస్, యోగా, కరాటే, ఆర్చరీ ఇలాంటివి వన్ టూ చాయిస్ లేకుండా ప్రతి చైల్డ్కి సిక్స్